ఈ Banaganapalle నియోజకవర్గ పరిధిలోని కొలిమిగుండ్ల మండలం చింతలాయపల్లి గ్రామంలో 2 నెలల క్రితం దాదాపు 400 మునగ చెట్లను నరికివేయడం జరిగింది. మరి ఆ యొక్క నరికివేసిన నిందితులు ఈరోజు వరకు కూడా బయట తిరుగుతూ ఉన్నారు, ఎటువంటి చర్యలు లేవు. మరి అదేవిధంగా ఈరోజు దూదేకుల కులానికి సంబంధించి వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులైనటువంటి దూదేకుల కులానికి సంబంధించిన చింతలాయపల్లి గ్రామానికి సంబంధించిన ఈ యొక్క దూదేకుల రహమతుల్లా మరి వారి కుటుంబం సంబంధించి ఈ యొక్క చీనీ చెట్లు దాదాపు 50 చెట్లను జేసీబీతో కొట్టేయడం జరిగింది. మరి ఈరోజు వీళ్లకు న్యాయం చేయమని చెప్పి గతంలో కూడా కోర్టుల్లో కూడా కేసు నడుస్తూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో కొలిమిగుండ్లకు సంబంధించిన సిఐ గారు వీళ్ళని స్టేషన్కు పిలిపించి మరి వీళ్ళనే బెదిరియడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కోర్టులో కేసు ఉంది, కేసు తెగిన తర్వాత ఏదైనా కూడా న్యాయాన్యాయాలు కోర్టు ద్వారా మరి తెలుసుకోవచ్చు. ఏది ఎవరిది న్యాయం అయితే దాన్ని వాళ్లకు కోర్టే తీర్పిస్తుంది. కోర్టులో జరుగుతున్న కేసును కూడా మరి ఈ యొక్క అధికార పార్టీకి సంబంధించిన నాయకుల మాటలు విని ఈరోజు ఒక సిఐగా ఉన్న వ్యక్తి కొలిమిగుండ్ల సిఐ గారు మరి వీళ్ళనే దుర్భాషలాడడం, మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు మాకు సిఐ సపోర్ట్ ఉంది, మేము సిఐ చెప్పినాడు మాకు ఈ యొక్క ఈ పొక్లైన్తో దున్నేయమని చెప్పి చెప్పినాడని చెప్పి సాక్షాత్తు వీళ్ళే చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి పోలీసులు ఏ విధంగా న్యాయం చేస్తారు? ఏదైనా కూడా ఒక పేదవాడికి అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి పోతారు. ఆ పోలీస్ స్టేషన్కి పోతే ఆ పోలీసులే ఒక వన్ సైడ్గా మాట్లాడి మీకు మీది పొలం కాదు, మేము ఒక పార్టీకి అధికార పార్టీకి సపోర్ట్ చేస్తాము అని చెప్పి చెప్తే ఈరోజు పేదవాళ్ళు ఒక పూట తిని ఒక పూట పస్తుండి ఈరోజు 50 చీని చెట్లు అంటే ఆ చెట్లు నాటి పెద్దవి కావాలంటే ఎంత దానికి ఎంత కృషి చేయాలి, ఎంత పెట్టుబడులు పెట్టాలి, ఇవన్నీ కూడా చూడకుండా మరి ఈరోజు ముగ్గురు మహిళల మీద కనీసం మహిళలు అనే మరి అనేది కూడా చూడకుండా ఈరోజు దూదేకుల ఇమాంబి, జైనుంబి, మరి అమీనాబి అని చెప్పి మరి చిన్న చిన్న పాపను కూడా మరి ఈరోజు వాళ్ళను కొట్టడం జరిగింది. ఈరోజు హాస్పిటల్ పాలు కావడం జరిగింది. ఈరోజు చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈరోజు దాదాపు 20 మంది వ్యక్తులు ఈ యొక్క 144/1 సర్వే నంబర్లో వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. వీళ్ళకి అన్ని రికార్డు ఉంది. మరి అంతకుముందు గతంలో రెవెన్యూ అధికారులు ఎంఆర్ఓ గారు కూడా మరి వీళ్ళకే సర్టిఫికేట్ ఇచ్చినారు. ఈరోజు ఆ కేసు కూడా కోర్టులో నడుస్తూ ఉంది. మరి ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు అధికారం ఉందని చెప్పి అధికార మదంతో వచ్చి వీళ్ళను మహిళలు అనేది కూడా చూడకుండా వీళ్ళని దౌర్జన్యం చేసి వీళ్ళని కొట్టి నానా రభస సృష్టించి మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈరోజు చీని చెట్లు 50 చెట్లను కొట్టేసినారు, మరి తవ్వేసినారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ విషయంలో ఎందుకంటే కొలిమిగుండ్ల పోలీసులు వీళ్ళకు న్యాయం జరగదు, పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదు. కాబట్టి ఇక్కడ ఆళ్ళగడ్డ డిఎస్పీ గారు కానీ లేదంటే ఎస్పీ గారు ఈ విషయంలో ప్రత్యేకంగా చొరవ తీసుకొని జోక్యం చేసుకొని, ఎందుకంటే ఈ ఆనవాయితీ అనేది, ఎందుకంటే ఈ గతంలో కూడా చింతలాయపల్లె గ్రామంలోనే దాదాపు 400 ఈ యొక్క మునగ చెట్లను నరికివేయడం జరిగింది. అంటే ఏం చేసినా కూడా మాకు కేసులు ఉండవు, మేము అధికార పార్టీ మరి కాబట్టి మేము ఏం చేసినా పర్వాలేదనే ఉద్దేశంతో మరి ఈ యొక్క భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి ఇక దూదేకుల కులానికి సంబంధించిన వాళ్ళను మరి వాళ్ళ పొలం దగ్గరికి వచ్చి వాళ్ళనే కొట్టి ఈ విధంగా హింస చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఉన్నతాధికారులు ఈ విషయంలో మరి ఖచ్చితంగా విచారణ చేసి వాళ్ళకు న్యాయం చేయండి. ఈ పొలము ఎందుకంటే చాలా పేద కుటుంబం వాళ్ళది కాబట్టి ఈరోజు కేవలం వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులైనందుకు వాళ్ళ మీద ఈ విధంగా కక్ష కట్టి ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఉన్నత అధికారులు జోక్యం చేసుకొని వీళ్ళకు న్యాయం చేయాలని చెప్పి వీళ్ళకు జరిగిన నష్టపరిహారం ఏదైతే చీని చెట్లు 50 చెట్లను నరికివేసినారో ఆ నష్టపరిహారం కూడా ఖచ్చితంగా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించి ఆ యొక్క నష్టపరిహారం కూడా వాళ్ళకి ఇప్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.